పల్లె ఆకాశం అంతా నీడలతో నిండిపోయింది. అరుణ్ తన రక్తంతో తెరిచిన నరకద్వారం మళ్లీ మూసివేయబడిందనుకున్నా అది పూర్తిగా మూసుకుపోలేదు. అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది. అడవిలో తపస్సు చేస్తున్న చంద్రకళ. తన తండ్రి చేసిన పాపాన్ని సరిదిద్దేందుకు చంద్రకళ తన శక్తులన్నీ తపస్సులో లీనం చేసింది. శరీరం కాలుతోందా, మనసు చెకిలిపోతుందా అనేదే లెక్కలేదు. ఎందుకంటే ఆమెకు తెలుసు, తండ్రి చేసిన నిషిద్ధ తంత్రం గ్రామాన్ని శాపగ్రస్తం చేసింది. ఆ తపస్సే గ్రామానికి విముక్తి మార్గం. చంద్రకళ తండ్రి ఒక కాలంలో గొప్ప భక్తుడు. కాని అతనికి ఆలోచన వచ్చింది, మానవ బలితో ఆ దేవత శక్తిని పొంది శాశ్వతమైన జీవనాన్ని సంపాదించాలి. రాత్రివేళ దీపాల వెలుతురులో నరబలికి ప్రయత్నించాడు. దేవతా ప్రతీకను పగలగొట్టాడు. కాని దేవత కాదు, నరకద్వారం తెరవబడింది. అతని ఆత్మ ఆ శిక్షలోనే ఇప్పటికీ దుఃఖంతో తిరుగుతోంది. ఇప్పుడు తపస్సు చేస్తోంది చంద్రకళ. కాని ప్రభావం పడుతోంది అరుణ్ మీద. అతని శరీరం నిస్సత్తువవుతోంది. ద్వారం మూసినా ఆ శక్తి అతని శరీరంలోకి వచ్చేసింది. ఇంకా ఆలస్యమైతే అరుణ్ శరీరం ద్వారానికి బలిగా మారిపోతుంది. ఒకే మార్గముంది, చంద్రకళ తపస్సు పూర్తవ్వాలి. ఆమె తండ్రి ఆత్మకు మోక్షం లభించాలి. అప్పుడే నరకద్వారం శాశ్వతంగా మూసిపోతుంది. పల్లె ప్రజలు భయంతో ఉంటారు. మళ్లీ ఒకరు చనిపోతారు. గుండెలపై పంచతత్వ ముద్రలు. కాని పాపం అంత తేలిక కాదు. తపస్సు పూర్తవ్వకముందే గ్రామంలో మరొక మృతి. అదే సంకేతం. ద్వారం ఇంకా మూసుకుపోలేదు. చంద్రకళ తపస్సు విజయవంతమవుతుంది. ఆమె తండ్రి ఆత్మ తలవంచి మన్నించమని వేడుకుంటుంది. ఆత్మకు మోక్షం లభిస్తుంది. ద్వారం మూతబడుతుంది. ఆ ద్వారం మూసినప్పుడు శ్వాసపట్టిన అరుణ్ కళ్ళు తిరగబడతాయి. అందరూ అనుకున్నారు సమస్యాంతమయ్యిందని. కాని నరకద్వారం పూర్తిగా మూసుకోలేదు. ద్వారం మూసే సమయంలో ఒక రహస్య శక్తి అరుణ్ శరీరంలోకి ప్రవేశించింది. ఇదే ఆ కథకు చివర కాదు, ఇదే ప్రారంభం ఒక కొత్త శాపానికి. అందరూ అనుకున్నట్టు నరకద్వారం మూసుకుపోయింది. కాని అది నిశ్శబ్దంగా ఓ తలుపు మాత్రమే మూసినట్టు పూర్తి ముగింపు కాలేదు. ఆ మూసే క్షణంలోనే ఆ నరకద్వారం దగ్గర నిలుచున్న అరుణ్ శరీరంలోకి ఒక రహస్య శక్తి ప్రవేశించింది. జూలికి అది కనిపించింది. ఆమె గుర్రుగా అరచింది. కాని ఎవరికీ ఆమె అరుపులు అర్థం కాలేదు. అరుణ్ తాను మారిపోతున్నాడన్న విషయం మొదటిగా జూలినే గమనించింది. చంద్రకళ తపస్సు విజయవంతమైంది. ఆమె తండ్రి ఆత్మకు శాంతి లభించింది. కాని ఆమెకు ఓ సందేహం మిగిలిపోయింది. ఆ శక్తి ఎటు వెళ్ళింది?
అరుణ్ మారుతున్నాడు. ఒక రాత్రి అతను నిద్రలేచి దేవాలయం దారిచూసి నడవడం మొదలుపెట్టాడు. అతని కళ్లలో కొత్త వెలుగు. కాని అది మానవీయమైనది కాదు. ఆ సమయంలో గ్రామమీద మళ్లీ నీడలు కమ్ముకున్నాయి. కొండల వెనకాల నుండి వచ్చిన మబ్బులు, గాలి కదలకుండా ఉండిపోవడం ప్రజల గుండెల్లో భయాన్ని మళ్లీ నింపింది. ఒక వృద్ధుడు చనిపోయాడు. మళ్లీ అతని గుండెమీద ఓ ముద్ర. చంద్రకళకి అర్థమైంది, శాపం తీరలేదు. ఈ శక్తి, ఇది నరకద్వారం నుండి వచ్చిన శుద్ధమైన దెయ్యం కాదు. ఇది మరింత పాత శక్తి. చంద్రకళ తన పంచతంత్ర గ్రంథాన్ని తెరిచి చదవడం మొదలుపెట్టింది. అక్కడ ఓ కొత్త శ్లోకం కనిపించింది. ప్రవేశించిన శక్తి నీవు తీయకపోతే గ్రామం శాశ్వతంగా మాయం అవుతుంది అని ఆ శ్లోకంలో ఉంది. అరుణ్ ఆ శక్తిని ఎలా సమర్థించుకున్నాడు? ఇది అతనిని మానవుడిగా ఉంచుతుందా?